హాయ్ అండి, welcome to my channel Marvellous Moms. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Marvelous Mom's ఛానల్ని ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసి మంచి మంచి వీడియోల్ని మిస్ కాకుండా చూడాలని కోరుకుంటున్నాను. నేను కమర్షియల్గా అయితే నా ఛానల్ని నేను రన్ చేయటం లేదు. మన సంస్కృతి సాంప్రదాయాల్ని పద్ధతుల్ని మర్చిపోకుండా గుర్తు చేస్తూ ఉండాలి అనే ముఖ్య ఉద్దేశమే నా ఛానల్ యొక్క ఉద్దేశము. ప్రతి ఒక్కటి తెలుసుకోవాలని, చూడాలని, ఆనందపడాలని, ఆశీర్వదించాలని నా యొక్క ముఖ్య ఉద్దేశము. ఎక్కువ మంది వ్యూవర్స్తో నా కుటుంబం చాలా పెద్దదిగా ఉండాలని నా కోరిక. నేను నా వీడియోస్ ద్వారా, నా ఛానల్ ద్వారా ఎంతోమంది ఆప్తులని, బంధువుల్ని ఏర్పరచుకున్నాను. ఇంకా విజయదశమి రోజు మేము ఇలాగా పూజ చేసుకొని ఇవాళ అమ్మవారి పూజలు జరుగుతున్న ఆ టెంపుల్కి వెళ్ళాలి అని అనుకున్నాము. ఇంకా ఇంట్లో అయితే అందరము శుచిగా శుభ్రంగా స్నానాలు అవి చేసి పూజ ఎంతో పవిత్రంగా జరుపుకున్నాము. పూజ ఎంత అట్టహాసంగా చేసుకున్నాము అనేది కాదు, ఎంత పద్ధతిగా, ఎంత భక్తితో, శ్రద్ధతో చేసుకున్నాము అనేదే భగవంతుడు కూడా చూస్తారు. పూజ ఎప్పుడు భక్తి శ్రద్ధల్ని కోరుకుంటుంది కానీ ఇంకేమీ కోరుకోరు. ఆ తల్లి అలంకార ప్రియురాలు, ఆమెకు ఎంత చేసినా తక్కువే అనిపిస్తుంది. ఇంకా మార్నింగే అన్ని పూజలన్నీ చేసేసుకొని ఇంకా భోజనాలు అవి చేసి కాసేపు రెస్ట్ తీసుకొని ఈవినింగ్ మళ్ళీ ఇలాగ రెడీ అయ్యి టెంపుల్కి వెళ్దాము అనుకున్నాము. ఇక్కడ టెంపుల్లో శాస్త్రోక్తంగా అమ్మవారికి సాంప్రదాయ పద్ధతుల్లో పూజలు జరుగుతూ ఉంటాయి. ఇవాళ విజయదశమి రోజు అమ్మవారిని దర్శనం చేసుకొని అక్కడ జరిగే పూజలన్నీ చూడడం కూడా ఒక మహాయోగంగా ఉంటుంది అని ఫ్యామిలీ మొత్తం బయలుదేరాము. టెంపుల్లో ప్రతి ఒక్కటి కన్నుల పండుగగా శాస్త్రోక్తంగా మన సంస్కృతి సాంప్రదాయాలకు తగ్గట్టు పూజలు అవి జరుగుతూ ఉన్నాయి. హోమం కూడా జరుగుతుంది. కుంకుమార్చనలు ఎవ్రీడే అమ్మవారికి కుంకుమార్చనలు కూడా జరుగుతూ ఉంటాయి. హోమం చూడగలగడం కూడా ఒక అదృష్టంగా భావించాము. ఇంకా హోమం అయితే కంప్లీట్ అయిపోయింది.
పూర్ణాహుతిముత్తమాం జుహోతి జగదంబామస్తు. జయ జగా జగదంబే భక్తవత్సలే.
కన్నుల పండుగగా పూర్ణాహుతితో హోమం అయితే కంప్లీట్ అయింది.
కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి తన్నో దుర్గ ప్రచోదయాత్.
పంతులు గారు చెప్పే కొన్ని మంత్రాలైనా మనం వింటే అవి మన చెవిని పడితే బాగుంటాయి కదా అని చెప్పి కొన్ని మంత్రాలని వినిపించాను. అసలు నవదుర్గలని అయితే ఎంత చక్కగా డెకరేట్ చేస్తున్నారో, ఈ అమ్మవారి రూపంలో అయితే రియాలిటీ కనిపిస్తూ ఉంది. చక్కగా జీవకళ ఉట్టి పడుతూ ఉంది. ఇంకా అమ్మవారికి ఐగిరి నందిని సాంగ్ పెట్టి ఎన్ని శ్లోకాలు ఉన్నాయో అన్ని శ్లోకాలు కంప్లీట్ అయ్యే వరకు మంగళహారతి, ధూపము ఇవన్నీ ఇస్తూనే ఉంటారు. అలా అందరూ ఆ సాంగ్ పాడుతూ అమ్మవారికి మంగళహారతి ఇస్తూ ఉంటే కళ్ళల్లో నీళ్ళు వచ్చేస్తాయి. అలా అందరూ ఆ శ్లోకాలు పాడుతూ అమ్మవారికి హారతిని సమర్పిస్తూ ఉంటే గూస్ బాంబ్స్ వచ్చేసాయి, కళ్ళల్లో నీళ్లు తిరుగుతాయండి. ఇలా వందల మంది ఆడవాళ్ళు అమ్మవారి ముందు చేరి అలా పాడుతూ అమ్మవారికి మంగళహారతుల్ని సమర్పిస్తూ ఉంటే ఒళ్ళంతా పులకరించిపోయింది. ఇవన్నీ చూడగలిగే అదృష్టాన్ని అమ్మవారు మా పిల్లలు మాకు ప్రసాదించినందుకు ఆ అమ్మవారికి శతకోటి వందనాలని తెలుపుకుంటున్నాను. మా పిల్లలకి అమ్మవారి ఆశీస్సులు ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇది చూస్తున్న మీ అందరికీ కూడా అమ్మవారి ఆశీస్సులు ఉంటాయి. ఇది లాస్ట్ డే అండి. ఎవ్రీడే వైభవోపేతంగా జరిగిన అమ్మవారి పూజలు చాలా విశేషము. ఇక్కడ పంతులందరూ కూడా క్వాలిఫైడ్ వాళ్ళు ఉంటారు. పూజలు అయితే శాస్త్రోక్తంగా చేస్తారు. ఇక్కడ ఈ కలశ స్థాపన చాలా స్పెషల్గా అనిపించింది. కుంకుమార్చన చేసే ప్రతి ఒక్కరికి ఒక్కొక్క శ్రీచక్రం ఇస్తారు ఎవ్రీడే. పంతులు గారు మంత్రాలు చదువుతూ ఉంటే కుంకుమని మనం ముందు పెట్టుకొని ఆ శ్రీచక్రం మీద అలా కుంకుమ వేస్తూ ఉంటేనే ఎంతో పవిత్రంగా పూజ చేస్తున్నట్టు అనిపిస్తుంది. ఇంకా హారతితో పూజ అంతా కంప్లీట్ అయిపోతుంది. ఇంకా అందరికీ ప్రసాదాలు ఇచ్చేశారు. ప్రసాదాలన్నీ తీసుకున్న తర్వాత అమ్మవారి ముందు దాండియా ప్రోగ్రాం ఉంది అని చెప్పారు. అమ్మవారికి దాండియా అంటే చాలా ఇష్టము. మా హైదరాబాద్లో కూడా గుడిలో every day night North Indians, Marwadis వచ్చి దుర్గాదేవి పూజలు అయిపోయిన తర్వాత నైట్ దాండియా ఆడేవాళ్ళు. అమ్మవారికి దాండియా అంటే చాలా ప్రీతికరమైన ఇష్టమైన ఆట. ఈ పూజలన్నీ జరిపించడానికి ఒక కమిటీ ఉంటుంది. ఆ కమిటీ వాళ్ళు మనీ అంతా కలెక్ట్ చేసి చాలా పెద్ద ఎత్తున ఇక్కడ పూజలన్నీ జరిపిస్తారు ఈ 9 రోజులు. అమెరికాలో కూడా చాలామంది తెలుగు వాళ్ళందరూ కూడా ఫెస్టివల్ రోజు ఇంట్లో ఫెస్టివల్ చేసుకొని సాయంత్రం తప్పకుండా వచ్చి దైవ దర్శనం చేసుకొని పూజల్లో పార్టిసిపేట్ చేసి వెళ్తారు. ఇక్కడ ఆపోజిట్లో షిరిడి సాయిబాబా టెంపుల్ ఉంది. అక్కడ కూడా చందన సమర్పణ జరుగుతుంది.
భక్తవత్సల ఏవ భక్తమానసవాసీ చ భక్తాభీష్టవస్ప్రద.
ఆ రోజు చందన సమర్పణ కూడా జరిపించి విజయదశమి రోజు, ఏకాదశి రోజు ఇలాగా చేస్తారంట. ఇది మేము కూడా పార్టిసిపేట్ చేసాము. ఇవన్నీ కూడా మనకు ప్రాప్తం ఉంటేనే జరుగుతాయండి. ఇవి అదృష్టము, ఒక ప్రాప్తము. ఇన్ని చేయడం కూడా మనకు భగవంతుని సంకల్పమే అది. ఇంకా నెక్స్ట్ డే మేము వచ్చి ఇది చేసాము. ఇంకా బాబా పల్లకీ సేవలో కూడా పార్టిసిపేట్ చేసాము. బాబా టెంపుల్ చుట్టూ పల్లకీని ఊరేగించి తర్వాత తీసుకొచ్చి అమ్మవారి గుడిలో పెట్టేశారు. ఇంకా రాక్షస దహనం కూడా జరిగిపోయింది. ఇంత పద్ధతిగా శాస్త్రోక్తంగా పూజలు అమెరికాలో జరిగినందుకు, అవన్నీ నేను చూసినందుకు చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. ఇక్కడ పంతులు పూజలు అయితే చాలా పద్ధతిగా చేస్తారు. కమర్షియల్ అనేది ఉండదు. అన్ని పద్ధతిగా ఒకదాని తర్వాత ఒకటి చక్కగా మనం సాటిస్ఫై అయ్యేలాగా ఉంటాయండి పూజలు. మేమైతే చాలా బిజీగానే ఉన్నాము. అయినా వీడియో అయితే తప్పకుండా పోస్ట్ చేయాలి, అందరూ మా వ్యూవర్స్ అందరూ కూడా ఇవన్నీ చూసి ఆనందంగా ఫీల్ అవ్వాలి, అమ్మ ఆశీర్వచనాలన్నీ తీసుకోవాలి అని లేటుగా అయినా పోస్ట్ చేస్తున్నాను. ఇంకా అవన్నీ చూసేసుకొని ఇంటికి వచ్చేసాము. ఇంకా మేము ఈ 10 డేస్ అమ్మవారికి ధూపదీప నైవేద్యాలు, కుంకుమార్చనలు జరుపుకున్నాము. మనసుంటే మార్గం ఉంటుంది, భక్తి శ్రద్ధ ఉంటే ఓపిక అనేది అమ్మవారే ఇస్తారు. అమ్మవారు ఎవరి చేత్తో పూజలు అందుకోవాలి అనుకుంటారో వాళ్ళు ఎక్కడున్నా, ఏ దేశంలో ఉన్నా ప్రపంచంలో తప్పకుండా అమ్మవారి పూజలు చేయించుకుంటారు. భక్తి శ్రద్ధలతో చేసే పూజలు అమ్మవారు లోపాలు వెతకరు. అయినా కానీ మనము అడగాలి అమ్మవారిని, తెలిసి తెలియక చేసిన తప్పుల్ని క్షమించు తల్లి అని ప్రతి అమ్మవారిని చేతులు జోడించి అడగాలి. అప్పుడే కదా అమ్మ మనల్ని కరుణించేది, క్షమించేది. అమ్మవారిని మనస్ఫూర్తిగా కొలిచే వాళ్ళ జీవితాలు ఆనందమయంగా ఉండేలాగా చూసుకుంటారు. పుణ్యకార్యాలు చేస్తే పుణ్యాన్నే ప్రసాదిస్తారు. దుష్టబుద్ధితో, దుర్మార్గపు ఆలోచనలతో దుర్మార్గపు పనులు చేస్తే అమ్మవారు శిక్షిస్తారు. అదే ఈ శరన్నవరాత్రులలో ఉన్న అర్థము, పరమార్థము. ఓకే అండి, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి అనుకున్న వాళ్ళని అమ్మవారు ఎప్పుడు చల్లగా చూస్తారు. మరో ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుస్తాను. Always be happy.